వేడివేడి అన్నం, నెయ్యి, ఇదిగో కరివేపాకు పొడి. అంటే నిన్న చేశాను కరివేపాకు పొడి. ఈరోజు ప్యాక్ వేస్తుంటే కమ్మటి వాసనతో నోరు ఊరిపోతుంది. ఆహా తినాలనిపిస్తుంది. ప్యాక్ అయ్యంగా మిగిలింది తింటే. అసలు నేను టేస్ట్ చూడలే నిన్న అన్నంతో. నేను ఇప్పుడు తిందామని వేసుకున్నా. ఎంత కమ్మగా వాసన వస్తుందంటే. ఇంగో నెయ్యి వేసిన కొంచెం. నెయ్యి అంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు. ఈ ఇడ్లీ దోశకైతే ఏ అవసరం లేదు, వట్టిగానే తినచ్చు. ఇప్పుడు నిన్న నెయ్యి వేసిన. వేడివేడి అన్నం ఎంత కమ్మ గుమగుమలాడుతుంది.
నెయ్యి,
ఇదిగో కరివేపాకు కారపొడి వల్ల ఉపయోగాలు ఏంటో ఇంతకుముందు కూడా మీకు చెప్పిన నేను.
కరివేపాకు పొడి. అంటే నిన్న చేశాను కరివేపాకు పొడి.
ఈరోజు ప్యాక్ వేస్తుంటే కమ్మటి వాసనతో నోరు ఊరిపోతుంది.
కండ్లకు మంచిగా కనిపిస్తాయి కండ్లు, జుట్టు రాలది, మంచిదని.
ఆహా తినాలనిపిస్తుంది. ప్యాక్ అయ్యంగా మిగిలింది తింటే.
మనం కూరలల్లో ఉన్న కళ్యామాకు తీసి పారేస్తాం.
అసలు నేను టేస్ట్ చూడలే నిన్న అన్నంతో.
నువ్వు ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి కారపొడి, అప్పుడప్పుడు ఇట్లా అన్నంతో ఇడ్లీతోని దోశతోని తిన్నాం అనుకోండి, కరివేపాకు మనకు అందించే పోషకాలు అన్నీ అందుతాయి.
ఇప్పుడు తిందామని వేసుకున్నా. ఎంత కమ్మగా వాసన వస్తుందంటే. ఇంగో నెయ్యి వేసిన కొంచెం. నెయ్యి అంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు.
ఇంగో ఇట్లా కలుపుకోవాలి మంచిగా డార్క్గా.
ఈ ఇడ్లీ దోశకైతే ఏ అవసరం లేదు, వట్టిగానే తినచ్చు.
అంటే బాగా కారంగా ఉండదు, అందుకే డార్క్గా కలుపుకుంటే మనకి ఎక్కువ పొడి తినచ్చు.
ఇప్పుడు నిన్న నెయ్యి వేసిన. ఎంత కమ్మ గుమగుమలాడుతుంది.
కారం కారంగా అయితే కొంచెమే తింటాం కదా పొడి.
కరివేపాకు కారపొడి వల్ల ఉపయోగాలు ఏంటో ఇంతకుముందు కూడా మీకు చెప్పిన నేను.
కళ్యామాకు ఎక్కువ మనకు చేరాలి మన ఒంటికి, కడుపులోకి పడాలంటే మంచిగా కొద్దిగా బాగా కారం కాకుండా సప్పగా వేసుకొని ఇంగో ఇట్లా తినాలి, మంచిదని.
కండ్లకు కనిపిస్తాయి కండ్లు, జుట్టు రాలది,
మనం కూరలల్లో ఉన్న కళ్యామాకు తీసి పారేస్తాం.
ఇంకా చూడు ఎంత బాగుందో. కలుపుకుంటేనే ఆహా కమ్మటి వాసన వస్తుంది.
నువ్వు ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి కారపొడి, అప్పుడప్పుడు ఇట్లా అన్నంతో ఇడ్లీతోని దోశతోని తిన్నాం అనుకోండి, కరివేపాకు మనకు అందించే పోషకాలన్నీ అందుతాయి.
ఇగో మా ఆయనకి ఏది నచ్చకున్నా ఇది మాత్రం బాగా ఇష్టంగా తింటాడు. కానీ పాపం లేదు ఇవాళ ఆయనకి, నేనే తినేస్తున్నా. నాకు కొద్దిగా కళ్ళ ప్రాబ్లం కదా.
ఇంగో ఇట్లా కలుపుకోవాలి మంచిగా డార్క్గా.
ఇగో పెద్ద పెద్ద ముద్దలు ఇట్లా కలిపి పిల్లలకు తినిపించినాం అనుకోండి, ఇష్టంగా తింటారు.
అంటే బాగా కారంగా ఉండదు, అందుకే డార్క్గా కలుపుకుంటే మనకి ఎక్కువ పొడి తినచ్చు. కారం కారంగా అయితే కొంచెమే తింటాం కదా పొడి. కళ్యామాకు ఎక్కువ మనకు చేరాలి మన ఒంటికి, కడుపులోకి పడాలంటే కొద్దిగా బాగా కారం కాకుండా సప్పగా వేసుకొని ఇంగో ఇట్లా తినాలి.
సూపర్ ఉంది, సూపరో సూపర్.
ఇంకా చూడు ఎంత బాగుందో. కలుపుకుంటేనే ఆహా కమ్మటి వాసన వస్తుంది.
బగ్గ కారం లేదు, సప్పా లేదు.
ఇగో మా ఆయనకి ఏది నచ్చకున్నా ఇది మాత్రం బాగా ఇష్టంగా తింటాడు.
అంటే అందరు ఒక్కలాగా తినరు కదా ఉప్పు. నాకు మాత్రం సూపర్ ఉంది.
కానీ పాపం లేదు ఇవాళ ఆయనకి, నేనే తినేస్తున్నా. నాకు కొద్దిగా కళ్ళ ప్రాబ్లం కదా. అయ్యో పెద్ద పెద్ద ముద్దలు ఇట్లా కలిపి పిల్లలకు తినిపించినాం అనుకోండి, ఇష్టంగా తింటారు.
నెయ్యి వేసిన కదా, భలే రుచిగా ఉంది. పెద్ద పెద్ద బుక్కలు పెట్టేసరికి గొంతు తట్టుకుంటుంది. తాగ తిండి అంటే చూడుర్రి, సూపర్ ఉంది, సూపరో సూపర్.
బగ్గ కారం లేదు, సప్పగా లేదు.
నీళ్ళు లేవు తాగుదామంటే.
అంటే అందరు ఒక్కలాగా తిన్నారు కదా ఉప్పు. నాకు మాత్రం ఇక నీళ్ళు తాగొచ్చిన, నీళ్ళు తెచ్చుకోకుండా దబా దబా కలుపుకున్నా.
సూపర్ ఉంది.
వేడి వేడన్నం, వేడన్నం అంటే ఈ పొడి ఇంకా కమ్మ ఉంటుంది, భలే కమ్మ ఉంది. పెద్ద పెద్ద బుక్కలు పెట్టి మింగుతే తట్టుకోదా చెప్పు.
నెయ్యి వేసిన కదా, భలే రుచిగా ఉంది.
ఆ పక్షాన కాకపోతే ఇది వాళ్ళని తినిపోతారు. ఇప్పుడు వచ్చి నేనే కదా తినేది, నువ్వు చిన్నగా తినచ్చు కదా.
పెద్ద పెద్ద బుక్కలు పెట్టేసరికి గొంతు తట్టుకుంటుంది. ఇంత ఆగ తిండి అంటే చూడుర్రి,
ఇట్లా స్టైల్గా చిన్నగా తినచ్చుగా.
నీళ్ళు లేవు తాగుదామంటే.
ఇంకో అమ్మది మరవన్న తల్లిది, కన్న తల్లిది మరవన్న తల్లిది వీడియోలు పెట్టినా కదా నిన్న. ఇక మన యూట్యూబ్ ఫ్యామిలీ ఏం మూతులు కోరుకోరు కానీ ఈ చెవులు మూతులు కోరుకునేటోళ్ళకి చెప్తున్నా, ఎవరినో ఉద్దేశించి కాదు. ఇట్లా నన్ను నా యూట్యూబ్లో ముందుకు పోతానేమో ఇట్లాంటి పాత్రలు పోషిస్తే అని. నిజంగా చిన్నప్పుడు నేను బాగా డ్యాన్స్ చేసేదాన్ని స్కూల్లో ఉన్నప్పుడు. ఇక అది నా కొడుకు వచ్చింది మళ్ళీ శివుడికి ఆ డ్యాన్స్ చేయడం. కానీ ఇట్లా పాత్రలు పోషించడం నాకు బాగా ఇష్టం. మరి చూద్దాం ఇది ఏమన్నా రీచ్ పెరుగుతుందేమో ఇట్లా అని నిన్న 2 వీడియోలు తీసి పెట్టిన, కానీ పెరగలే. దేనికైనా అదృష్టం ఉండాలి కదా. అంటే ఆ పాత్రలో నిన్ను జీవించలేదు అన్నట్టు, నటించిన అన్నట్టు. ఏ పాత్రలో అయినా జీవిస్తే ఆ పాత్రకు మంచిగా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇక నిన్నటి ఆ 2 వీడియోలు చూసి మూతులు చెవులు కొరుక్కుంటారు కావచ్చు, నన్నే నన్నే గిట్లనా గట్లనా గీ వీడియోలు కూడా పెడుతుందా అని. వాళ్ళ ఇష్టం. ఎవరన్నా ఏమన్నా అనుకొని నన్ను ఒక విచిత్రంగా చూసేటోళ్ళకి కూడా చెప్తున్నా, నేనేం వింత జంతువుని కాదు, మనిషినే. నా కాలక్షేపం కోసం ఏదో ఒక రకంగా చేసుకుంటున్నా. సరే పోనీ ఆ ముచ్చట కానీ ఇక కరివేపాకు మునగాకు పొడి, కరివేపాకు పొడి అమెరికా పంపడానికి చేసిన. మునగాకు పొడి మొన్న చేసిన, అది తిన్నా కానీ వీడియో తీయలే. ఇది కరివేపాకు పొడి, ఇది నిన్న చేసిన, తినలే, చూద్దాం తిందామని తింటున్నా. కమ్మ ఉంది, అమృతమా అన్నట్టుంది నిజంగా. నిజం ప్రామిస్. నోరుకి రుచి లేని వాళ్ళకు, జ్వరం వచ్చిన వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది ఇది. అయ్యో అమ్మ చాలా కడుపు నిండింది ఈ పూట. ఏ కొద్ది ఉంది, కొంచెం మిగిలింది. ఇది మా ఆయనకు పెడతా అప్పటికి వచ్చినాక. ఆయనకు ఒక్కడే బుక్ అవుతుంది, అది రుచి చూస్తాడు కదా. అమ్మయ్య, అన్నదాత సుఖీభవ. నేనే అన్నదాతను మరి ఎవరికి? కానీ ఈ బియ్యం పండించిన రైతు ఎవరో ఆ రైతు తినడానికి ఎప్పుడు కష్టపడకుండా ఆ పిల్ల జల్లలకు అందరికీ కరువు ఏర్పడకుండా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు నేను తిన్న అన్నం బియ్యం పండించిన రైతు ఎవరో ఎక్కడున్నారో మనకు తెలియదు కదా. కానీ ఇవి రేషన్ బియ్యం. ఇప్పుడు నేను తిన్నాయి రేషన్ బియ్యమైనా మనిషి పండిస్తేనే కదా రేషన్ బియ్యం మనకు వచ్చినాయి. ఆ రైతు చల్లగా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సరే మరి, కడుపు నిండిపోయింది. ఈ పూట టిఫిన్ ఇదే, భోజనం ఇదే. అమ్మయ్య.